బ్యానర్ కూడా ఉంది, అతను కూడా. మా మీకు తెలుసమ్మా ఎందుకు ఇక్కడ స్టోర్ల దగ్గర ఇస్తాన్నారనేది? గతంలో మీ ఇంటి దగ్గర బండి వస్తామని చెప్పి చెప్తా ఉండే. ఇండ్ల దగ్గరికి బండి రాకోకుండా యాడో తాన నిలబెట్టేసేసి వాళ్ళు వచ్చి మీరు తీసుకొని పోవడం, ఇవన్నీ ఇబ్బందులు అవుతా ఉండే. వాళ్ళు వేస్తే వేసి ఎప్పుడు వస్తుందో బండి కాసుకోవాలా, చూసుకోవాలా, ఇవన్నీ ప్రాబ్లం అని చెప్పేసి గతంలో ఏ మాదిరిగా అయితే మీరు స్టోర్ల దగ్గర తీసుకుంటారో అదే విధంగా స్టోర్ల దగ్గర తీసుకుంటారు. 65 ఏళ్ల పైబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్టోర్ డీలరే వాళ్ళ ఇంటి దగ్గరే పోయి, ముసలి రాని వాళ్ళు ఉంటారు కదా ఇట్లా వాళ్ళు, వాళ్ళ ఇండ్ల దగ్గరికే పోయి వీళ్ళే స్టోర్ డీలర్లు ఆడ అందజేసే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అక్కడ వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారని, ఆ బండ్లంతా ప్రాబ్లం ఉందని చెప్పి, అందుకు ఆ ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉందని చెప్పేసి అది తీసేసి ఏదైతే పాత పద్ధతిలో ఉందో ముందైతే స్టోర్ల దగ్గరికి చక్కెర, బియ్యము, రాగులు, జొన్నలు, సద్దలు, ఇవన్నీ, కందిబ్యాళ్లు కూడా ఇక్కడే స్టోర్లో ఇస్తారు. నూనె కూడా ఇక్కడే ఇస్తారు. మీరు తీసుకోవచ్చు. ఎవరైతే వృద్ధులు ఉన్నారో 60, 65 ఏళ్ల పైబడిన వాళ్లకు మీ ఇంటి దగ్గరికి అది మీ రేషన్ కార్డు నంబర్లు కనుక్కుంటారు వాళ్ళు. మీరు రావాల్సిన అవసరం లేదు. ఇట్లా వాళ్ళు ఉంటారు, మీలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్లకు ఇంటి దగ్గరికి చేర్పించే కార్యక్రమాన్ని మా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని స్టోర్లలో కూడా ఈ పౌర సరఫరాల విభాగం మంత్రిత్వ శాఖ ద్వారా మిమ్మల్ని అందరినీ, అందరికీ ప్రభుత్వ నిత్యావసర సరుకులు ప్రతి వ్యక్తికి చేరాలా, ప్రతి కుటుంబానికి చేరాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజు గౌరవ శాసనసభ్యులు, మనందరి నాయకులు, లెజెండ్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు కదిరి పట్టణంలో 17వ స్టోర్ నంబర్ అయినటువంటి అక్కడ మన నిజామలి, అది మన టైటానిక్ ఫంక్షన్ హాల్ సందులో ఉన్నటువంటి ఆ స్టోర్లు ప్రారంభించడం జరిగింది. తదనంతరం ఇక్కడ కూడా మనం ఇక్కడ బాబు స్టోర్లో కూడా మేము ఆయన తర్వాత అక్కడ స్టోర్ ప్రారంభించిన తర్వాత ఇక్కడ కూడా మేము నిత్యావసర సరుకులను పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. కాబట్టి మిమ్మల్ని అందరూ ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకొని ఏదైనా సమస్యలు ఉంటే కూడా మీరు మా దృష్టికి తీసుకుని రండి. మీకు సమస్యలు పరిష్కరించే దిశగా మేము చర్యలు తీసుకుంటాం. మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మేము చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచినటువంటి స్టోర్ డీలర్ మాబూకి, ఇక్కడ వచ్చేసిన లబ్ధిదారులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కందికుంట.